paduta teeyaga చల్లగా.
తర్వాతి చిరంజీవి దమ్మ Pavani ఎంపిక చేసుకున్న చాలా చక్కటి పాట, ఎంపిక చేసుకున్న పాట arudra రచన, మహదేవన్ గారి సంగీతం, ఘంటసాల మాస్టారు సుశీలమ్మ పాడిన పాట, Veerabhimanyu సినిమా నుంచి Chuchi valachi chentaku చేరి. శుభం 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 శుభం.
Chuchi valachi chentaku పిలచి నీ సొగసులు లాలన చేసి నీ సొంపుల ఏలికనైతే. చూచి వలచి చెంతకు పిలచి సొగసులు లాలన చేసి నీ సొంపుల ఏలికనైతే. చూచి వలచి చెంతకు చేరి నా సొగసులు కానుక చేసి నీ మగసిరి బానిసనైతే. చూచి వలచి చెంతకు చేరి సొగసులు కానుక చేసి నీ మగసిరి బానిసనైతే. అందాలన్నీ దోచి ఆనందపుటంచులు చూచి, అందాలన్నీ దోచి ఆనందపుటంచులు చూచి, సందిట బందీ చేసి, సందిట బందీ చేసి నా బందీ వశమైపోతే. చూచి వలచి చెంతకు చేరి సొగసులు కానుక చేసి నీ మగసిరి బానిసనైతే. నూతన వధువై నిలచి వరుని వలపుల మధువై మారి, నూతన వధువై నిలచి వరుని వలపుల మధువై మారి, సఖుని ఒడిలో సురిగి, సఖుని ఒడిలో సురిగి కోటి సుఖముల శిఖరమునైతి. చూచి వలచి చెంతకు పిలచి సొగసులు లాలన చేసి నీ సొంపుల ఏలికనైతి. చూచి వలచి చెంతకు చేరి సొగసులు కానుక చేసి నీ మగసిరి బానిసనైతి.
చివరి సాకి తెలుసా?
ఏంటి సార్?
చివరిని ఒక సాకిలాగా వస్తుంది తెలుసా? ఒకసారి పాడమ్మా.
నీవే జగమై నీలో సగమై నేటికి నిండుగా పండితి.
నేను ఇది ఎందుకు అడిగానంటే, నేటికి నిండుగా పండితి అన్న మాటలోనే ఆయన శహనలో ఉన్న దానంతా పిండి నేటికి నిండుగా నిండుగా పండితి ఎంత బాగా అంటారో అక్కడ సుశీల్ గారు.
ఈ పాటను సుస్వర శ్రావణిగా పలికించావు, అందుకు అభినందన.
Thank you sir.
Paduta Teeyaga చల్లగా.